ఈ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది కాపుడే వెనక నుంచి సుభాష్ వస్తూ ఉంటాడు మాస్క్ పెట్టుకుని కనిపించకుండా అర్థం కాకుండా వెంట వస్తూ ఉంటాడు సడన్గా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లక్ష్మికి తన వెంట ఎవరో వస్తున్నారని అనిపించేస్తుంది ఇలా మెల్లగా ఆగి చూస్తుంది చూస్తే తన పక్కన నీడ కనిపిస్తుంది అది చూసి లక్ష్మి ఒక్కసారిగా భయపడుతుంది ఇంకా కొంచెం సేపు ఆగి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళటం మొదలు పెడుతుంది ఆ తర్వాత ఇంకా అలా సుభాష్ కూడా వెనక వెళ్తూ ఉంటాడు ఇంకా లక్ష్మి ఫాస్ట్ గా వెళ్ళి మళ్ళీ ఆగుతుంది ఆగి వెనక్కి చూసేసరికి ఇంకా సుభాష్ పక్కకి పారిపోతాడు చూడకుండా ఉండాలి అని చెప్పేసి ఇంకా లక్ష్మి అలా మళ్ళీ నడుచుకుంటూ కంగారుగా వెళ్తూ ఉంటుంది సుభాష్ వెంట వస్తూ ఉంటాడు లక్ష్మి పరిగెడుతూ ఉంటుంది సుభాష్ కూడా పరిగెడుతూ ఉంటాడు అలా దూరం కొంచెం దూరం పరిగెట్టిన తర్వాత సుభాష్ కింద పడిపోతాడు లక్ష్మి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతుంది ఇంకా సుభాష్ లేచి చూసేసరికి అక్కడ లక్ష్మి కనిపించదు ఇంకా లక్ష్మి కనిపించట్లేదని చెప్పేసి సుభాష్ ఒక్కసారిగా అటు ఇటు అంతా వెతుకుతూ ఉంటాడు ఇంకా చెట్టు చాటున ఒక దగ్గర దాక్కుంటుంది లక్ష్మి సుభాష్ వెళ్ళి పట్టుకుంటాడు ఇక ఇక్కడేమో విహారి లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఇలా అనుకుంటాడు పాపం లక్ష్మి వల్ల చాలా బాధపడుతుంది ఒకసారి తనతో మాట్లాడాలి అనేసి లక్ష్మి గది దగ్గరికి వస్తాడు వచ్చేసరికి డోర్ ఓపెన్ ఉంటుంది అది చూసి ఇక వెంటనే లోపలికి వస్తాడు లోపలికి వచ్చి చూస్తే లక్ష్మి కనిపించదు అటు ఇటు చూస్తాడు లక్ష్మి ఏంటి కనిపించట్లేదు అనేసి కబోర్డ్ ఓపెన్ చేసి ఉంటుంది అందులో బట్టలు కూడా కనిపించవు విహారి వెళ్ళి ఆ బట్టల్ని ఆ కబోర్డ్ అంతా ఓపెన్ చేసి చూస్తాడు లక్ష్మి బట్టలు బ్యాగ్ కనిపించదు విహారి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ లక్ష్మి ఏంటి కనిపించట్లేదు అంటే లక్ష్మి బట్టలు కూడా లేవు అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది అని విహారి బయటికి కారు తీసుకుని లక్ష్మి కోసం వెళ్తూ ఉంటాడు ఇంకా అప్పుడే లక్ష్మి రోడ్డు మీద అదే సుభాష్ పట్టుకుంటాడు కదా లక్ష్మిని విహారి అలా వెళ్తూ ఉండగానే అక్కడ రోడ్డు మధ్యలో కారు ఆగి ఉన్నప్పుడే ఇంకా తన బ్యాగ్ కనిపిస్తుంది కార్ ఆపి కార్లో నుంచి దిగి వచ్చి లక్ష్మి బ్యాగ్ తీసుకుని చూస్తాడు విహారీ ఇదేంటి లక్ష్మీ బ్యాగ్ లక్ష్మి ఎక్కడికి పోయింది అనేసి విహారి అటు ఇటు చూస్తూ ఉంటాడు చూసేసరికి లక్ష్మి అక్కడ కనిపించదు లక్ష్మి లక్ష్మి అని అంటూ అరిస్తూ ముందుకు వెళ్ళి వెతుకుతూ ఉంటాడు ఇక అప్పుడే లక్ష్మిని ఇక్కడ సుభాష్ పక్కకి పక్కొచ్చేస్తే అప్పుడు లక్ష్మి ఎవరు వదిలి వదిలి అని అంటూ ఉంటుంది అయినా సరే వదలకుండా గట్టిగా తోసేస్తాడు రోడ్డు మీద పడుతుంది లక్ష్మి అప్పుడు మళ్ళీ శుభాస్ వచ్చి కత్తి తీసుకుని ఇలా చంపేస్తాను అని అంటూ ఉంటే లక్ష్మి అంటుంది ఎవరు నువ్వు ఎందుకు చంపాలనుకుంటున్నావు ఎందుకు చంపాలనుకుంటున్నావు చెప్పు అని అంటే ఇప్పుడు ఇవన్నీ నీకు అవసరమా అని అంటూ తెలుసుకుని ఏం చేస్తావు ఇప్పుడు చూడు చంపేస్తాను అనేసి ఇలా పడవాలని చెప్పి కత్తితో ఇలా గట్టిగా నొక్కేసరికి ఇక ఒక్కసారిగా వచ్చి విహారీ పట్టుకుంటాడు విహారీ కత్తి ఉన్న జైని గట్టిగా పట్టుకునేసరికి సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు సుభాష్ని ఇలా కంట్రోల్ చేసి విహారీ వాడిని పట్టుకుని కొడతామనేసరికి సుభాష్ తప్పించుకొని పారిపోతాడు అది చూసి లక్ష్మి షాక్ అవుతుంది విహారీ ఇలా వాడి వెంట కొంచెం దూరం పరిగెడతాడు అయినా దొరకకపోవడంతో మళ్ళీ వస్తాడు లక్ష్మిని చూసి ఇలా పట్టుకుని నీకు ఉంది నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటూ అడిగి ఇంకా వెంటనే లక్ష్మిని కొట్టడానికి విహారి చేయెత్తుతాడు అప్పుడే లక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది ఇంకా అప్పుడు విహారి ఇలా అంటాడు నీకు అసలు బుద్ధుందా ఏ టైంలో ఎక్కడికి వెళ్తున్నావో నీకు తెలుస్తుందా అసలు టైంలో బయటికి రావాల్సిన అవసరం ఏంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకున్నావా బ్యాగ్ కూడా తీసుకున్నావు అని అంటూ విహారి అంటాడు అది కాదు విహారి గారు అంటే నువ్వు ఇంకేం మాట్లాడొద్దు అని అంటూ కోపంగా ఆరుస్తాడు అలా అరిచేసరికి ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు చూడు నువ్వు ఇలా వెళ్ళిపోయి ఏం చేద్దామనుకున్నావు చూసావా బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో ఎవడో చంపటానికి వచ్చాడు ఇలాగే వెళ్తావా ఎక్కడి దాకా వెళ్తావు నువ్వు అని అంటే అది కాదు విహారి గారు ఇక ఇంట్లో ఉండలేను అని అంటే ఎందుకు ఉండలేవు ఇన్ని రోజులు ఉన్నావు కదా అంటే ఇన్ని రోజులు వేరు ఇప్పుడు వేరు ఆ ఇల్లు శాశ్వతంగా దూరం అయిపోయింది ఆ ఇంట్లో ఉండలేను ఎందుకంటే మీరు సహస్రమ్మని పెళ్లి చేసుకున్నారు మీరు సంతోషంగా ఉండాలి అంటే ఆ ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదు అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటూ లక్ష్మి అంటుంది అలా అనేసరికి విహారి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇంకా వెంటనే బాధపడుతూ ఇలా అంటాడు చూడు లక్ష్మి అన్యాయం చేశాను తలరాత ఇంతే అని నువ్వు అంటావు కానీ నీ తలరాత కాదు నీ తలరాత మార్చింది మీ ఇంట్లోకి మీ ఇంటికి వచ్చి మెడలో తాళి కట్టకుండా ఉండాల్సింది అలా మెడలో తాళి కట్టి నేను భార్యం చేసుకున్నాను ఇప్పుడు వదిలేస్తే నువ్వు ఎక్కడికి పోతావు పోతే నువ్వు మీ ఇంటికి మీ ఇంటి దగ్గర ఉండాలి లేదా పాటు ఇంట్లో ఉండాలి అంతే అంతేకాని నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతానంటే అలా ఊరుకుంటాను మీ నాన్నకి ఏం సమాధానం చెప్పాలి అని అంటూ విహారీ అడుగుతాడు ఇక అప్పుడు లక్ష్మి ఏమైనా కానీ ఉండను అంటే నువ్వు ఉండకపోతే ఊరుకోను పద నుడు అని చెప్పేసి నీకు దండం పెడతా ఇంకొకసారి ఇలా వెళ్ళి బయటికి రావద్దు అని లక్ష్మి చేయబట్టుకుని విహారీ అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోతాడు సహస్రాన్ని తయారు చేస్తూ ఉంటారు సహస్ర రెడీ అవుతూ ఇంకా అద్దం ముందు కూర్చొని నవ్వుతూ హ్యాపీగా ఉంటుంది ఇక బావ రెడీ అయ్యాడా అంటే అవతారులేవే అని అంటూ వాళ్ళ నాన్నమ్మ అక్కడికి వచ్చేసి చూడమ్మా శాస్త్ర ఇదిగో నగను తీసుకో అని అంటూ ఇస్తూ ఉంటుంది ఇది తరతరాలుగా వస్తున్న నగ ఇది మీ అత్తయ్యకి ఇవ్వాలి కానీ పరిస్థితులు ఎలా ఉండేవో తెలుసు కదా నీకు తనకి ఇవ్వలేకపోయాను అందుకే నీకు ఇస్తున్నాను నగని తీసుకో అని అంటూ అనాక్లిస్ని ఇంకా సహస్రకి ఇస్తుంది ఇక రెడీ అయిన తర్వాత చివరిగా అది పెట్టుకో అంటే సరే అని అంటుంది సహస్ర ఇక తర్వాత సహస్రాన్ని రెడీ చేస్తూ చాలా సంతోషంగా ఉంటారు ఇక విహారి కూడా రెడీ అయిపోతారు ఇక లక్ష్మి బాధపడుతూ అలా అని చూస్తూ ఒక గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది ఏమున వచ్చి పండును పిలిచి బట్టలు పెడుతుంది పండు బట్టలు తీసుకో అంటే ఇంకా పండు ఎందుకమ్మా అంటే విహారీ పెళ్ళి అయింది కదా అందుకని అని అంటూ బట్టలు ఇస్తుంది బాధపడుతూ ఉంటాడు ఏం చేయాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటాడు లక్ష్మమ్మని వదిలేసి సహస్రముని పెళ్లి చేసుకున్నందుకు ఎలా సంతోషంగా ఉంటాను అని మనసులో అనుకుంటాడు యమున తీసుకో పండు అంటే సరే అని తీసుకుంటాడు అక్కడ నుంచి యమున లక్ష్మి గదిలోకి వెళ్తుంది లక్ష్మి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది లక్ష్మి లక్ష్మి అని యమున వెళ్తుంది వెళ్ళేసరికి లక్ష్మి కన్నీళ్లు తుడుచుకొని నిలబడుతుంది ఇక అప్పుడే ఏమున నాకు తీసుకుని నీ కోసం బట్టలు తీసుకొచ్చి తీసుకొని అంటే ఇంకా ఎందుకమ్మా వద్దు అని లక్ష్మి అంటుంది అలా అనొద్దు తీసుకో అని అంటూ ఇచ్చేసరికి సరే అని తీసుకుని లక్ష్మి ఆ బట్టలని తీసుకుంటుంది వద్దని ఎంత చెప్పినా వినకుండా ఇంకా టార్చర్ పెడుతుంది ఏమున తీసుకో తీసుకో ఇంకా తీసుకుంటుంది ఇంకా తనతో పాటు చీరతో పాటు నగ కూడా ఇస్తుంది ఇదిగో నాకు కూడా నీకే అని అంటూ ఇస్తే ఎందుకమ్మా ఇవన్నీ ఏమీ అని అంటే అయినా సరే యమున వినకుండా నగ కూడా ఇస్తుంది అది చూసిన అంబిక ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటుంది ఇంకా యమున రెడీ అవ్వని చెప్పి వెళ్ళిపోతుంది అంబిక అనుకుంటుంది నువ్వు ఎలా ఉన్నావా నీ సంగతి చెప్తానుండు రోజు తప్పించుకున్నావు రేపటి నుంచి తప్పించుకోలేవు నువ్వు అని అనుకుని అంబిక అక్కడి నుంచి వెళ్ళి శాస్త్ర గదిలో వాళ్ళ నానమ్మ నగ ఇస్తుంది కదా ఆ నగదు తీసుకుని లక్ష్మి గదిలోకి వచ్చి లక్ష్మి నగని చేయించేసి అందులో ఇంకా సహస్రకి ఇచ్చిన నగని తనకి పెట్టేసి అక్కడి నుంచి అంబిక ఇంకా తినికిచ్చిన నగని తీసుకుని సహస్ర దగ్గర పెట్టేసి తొందరగా రెడీ అవ్వమని చెప్పేస్తుంది ఆ తర్వాత ఇంకా బయటికి వచ్చేస్తూ ఉంటారు లక్ష్మి రోజు నీకు అందరి ముందు ఉంటుంది అని చెప్పి తిడుతూ ఉంటుంది ఇంకా లక్ష్మి రెడీ అవుతుంది ఆ తర్వాత సహస్రాన్ని తీసుకుని బయటికి వస్తూ ఉంటే విహారిని తీసుకుని విహారి ఒక్కడే వస్తూ ఉంటాడు సహస్ర చూసి అమ్మ మీరు వెళ్ళండి వస్తాను అంటే సరే అని వాళ్ళు వెళ్ళగానే సహస్ర బావా ఒక్క నిమిషం అని విహారితో మాట్లాడదామని అనుకుంటూ ఉండగాని పక్కనే లక్ష్మి వచ్చి వస్తూ ఉంటుంది లక్ష్మిని చూసి విహారి అలా చూస్తూ ఉంటే సహస్ర మీ సంగ చెప్తానుండు అని బావా అని చెప్పి సహస్ర విహారిని లక్ష్మి ముందు కావాలని హాక్ చేసుకుంటుంది మరి రాహుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి